నమస్తే. తుక్కుగూడ జనసభ ఒకటైతే భారీ బీఆర్ఎస్ చేరికలు మరొకటి. వెరసి జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నంలో congress. ఇదిలా ఉంటే మాటల గారడితో మభ్యపెట్టి పాంచునాయి పేరుతో కొత్త నాటకం. బీఆర్ఎస్ ఎత్తుగడలను చిత్తు చేసేందుకు వేసిన ప్లాన్ జనజాతర. ఇక ఈ జనజాతరతో బీఆర్ఎస్కు తిప్పలు తప్పేటట్టు లేదు. ఈ జనజాతరలో భారీగా బీఆర్ఎస్ చేరికలు ఉంటాయని అందరూ ఊహించారు. ఊహించినట్టుగానే జరుగుతుందని కూడా భ్రమించారు. కానీ అక్కడ ప్లాన్ మారింది. హోటల్లో జాయినింగ్స్ పెట్టుకోవాలని అని అది కూడా ప్లాన్ చేశారు. అది కూడా ఒకేసారి జాయినింగ్స్ ఉంటే గులాబీలో ఉన్న ఎమ్మెల్యేని అందరినీ తీసుకుంటే అక్కడ ఉండే మజా ఏముంటుందని భావించింది congress. అయితే రోజుకు రోజుకింత అని చెప్పేసి రోజుల కొద్దీ జాయినింగ్స్ ఉంటే ఎన్నికలు అయ్యేంత వరకు ఇదే హల్చల్ కంటిన్యూ చేస్తే బాగుంటుందని చెప్పేసి భావించిన congress party ఇప్పుడు ప్లాన్ అంతా సెటరైట్ చేసేసింది. తాజాగా చూస్తే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు జాయినింగ్ కావడం, ఇదే తరహాలో రానున్న రోజులు కూడా ఒక్కొక్కరుగా ఊహకు అందని స్టైల్లో అందరూ జాయినింగ్స్ పెడితే congress ఇంకా బలపడుతుందని, లోక్సభ ఎన్నికలు కంప్లీట్ అయ్యేంత వరకు ఇదే టెంపో కనుక కొనసాగితే ఇక బీఆర్ఎస్ ఎత్తుగడలను చిత్తు చేసినట్టే అవుతుందని congress party వేస్తున్నటువంటి వ్యూహం. ఇక బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల తర్వాత నూట నాలుగు మంది ఎమ్మెల్యేలతోటి అతిపెద్ద పార్టీగా ఉంది. కానీ గత ఏడాది నవంబర్లో ముగిసిన ఎన్నికల్లో దాని బలం థర్టీ నైన్కు డిక్రై డిక్రీజ్ అయిపోయింది. ఇక రెండు మూడు రోజుల్లో అది కేవలం తొమ్మిదికి చేరుకుంటుందని భావిస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గీయులు. ఇక కనీసంగా పాతిక మంది గులాబీ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఆయన జోస్యం చెప్తున్నారు. ఏది ఏమైనా సరే కాంగ్రెస్లో విలీనం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తున్నటువంటి ఎత్తుగడలంతా ఈ ఒక ప్లాన్ ప్రకారంగా జరుగుతుందని చెప్పొచ్చు. congress వర్గాల సమాచారం ప్రకారం చూస్తే congress ప్రభుత్వం ఎల్పీని నిర్వీర్యం చేసిన తరహాలోనే బీఆర్ఎస్ని సైతం అదే వ్యూహం కొనసాగించాలని చెప్పేసి అమలు చేసేందుకు అస్సాం పార్టీతో ఒక సరికొత్త ప్లాన్తో ముందుకు వెళ్తుంది. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకోవడం ద్వారా వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో లోక్సభ ఓటింగ్ సరళి కూడా టోటల్గా చేంజ్ అవుతుందని భావిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్న ఓటు బ్యాంకు ఇప్పుడు టోటల్గా congress వైపు అవుతుందని ఈ వ్యూహం వెనుకల ఉన్నటువంటి అసలు రహస్యం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, మెదక్ ఈ ఎంపీ స్థానాల్లో బీఆర్ఎస్కు గట్టిపట్టు ఉన్న మొత్తం congress వైపు డైవర్ట్ చేసేందుకు ఎమ్మెల్యేల చేరిక ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతున్న ప్రయత్నం జరుగుతోంది. ఇక హైదరాబాద్ అవుట్స్కట్స్లో ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు, కార్పొరేటర్లు టోటల్గా ఈ వర్గం అంతా congress పార్టీలో జాయినింగ్ అవుతున్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో అక్కడ ఓటు బ్యాంక్ మొత్తం కాంగ్రెస్కు అనుకూలంగా మారేందుకు ఈ ఈ ప్లాన్ చాలా ప్రక్రియ దోహదపడుతుందని చెప్పేసి వారంతా భావిస్తున్నారు. ఏది ఏమైనా ఎన్నికల కోడ్ కంటిన్యూ అవుతున్న టైం లోపల రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా ఉన్న టైం లోపల పొలిటికల్ యాక్టివిటీస్ మీద కంప్లీట్గా ఒక దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద రాజకీయంగా బీఆర్ఎస్ను వీక్ చేయాలనేటువంటి ఒక పొలిటికల్ గేమ్ నడుస్తుంది. మొత్తాన్ని ఆ నాయకత్వాన్ని కూడా మానసికంగా డిమోరల్ చేసేందుకు ఇస్తున్నటువంటి ఎత్తుగడల్లోని ఒక భాగం. ఇక గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, అక్రమాలు ఇలాంటి అంశాలను అన్నింటినీ తెర మీదకి తీసుకొచ్చి ఉక్కిరి బిక్కిరి చేసేలా ప్లాన్. సో ఎమ్మెల్యేలు గెలిచారన్న సంతోషం కూడా ఆ పార్టీ అధినేతకు లేకుండా బీఆర్ఎస్ను టోటల్గా చక్రబంధంలో బిగించేలా ఒక పావులు కదుపుతోంది congress. ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించిన వారిని కాంగ్రెస్లోకి లాక్కొని మరో అభ్యర్థిని ఎంపిక చేసుకునేందుకు ఆ నాయకత్వాన్ని చిక్కులో నెడుతుంది congress party. ఇక ఏ రోజు ఏ నాయకుడు ఎమ్మెల్యే ఈ congress పార్టీలో ఎక్కడ చేరుతారో అనేటువంటి సందిగ్ధంలో గందరగోళంలో పడేసేలా congress ఉక్కిరిబిక్కిరి చేసేందుకు బీఆర్ఎస్ని గందరగోళంలో పడేసేందుకు చేస్తున్నటువంటి ఎత్తుగడలు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ అవుట్ అయి చేసేందుకు వేస్తున్నటువంటి ఎత్తుగడలు పార్టీ నాయకత్వంలో పై స్థాయిలో ఉండే ఒకరిద్దరు మినహా ఇతరుల అంచనాకు అందకుండా జాయినింగ్ విషయంని బయటికి లీక్ కాకుండా congress అనేక రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇక దీపాదాస్ మున్షి సమక్షంలో చేరేంత వరకు సస్పెన్స్ కంటిన్యూ చేసేలా వీళ్ళు సరికొత్త ప్లాన్ తోటి ముందుకెళ్తున్నట్టుగా కనబడుతుంది. మొత్తం మీద పార్టీని విడిచిపెట్టి ఇతర పార్టీలో చేరిన వారి మీద అనర్హత వేటు వేయాలని చెప్పేసి బీఆర్ఎస్ వేస్తున్నటువంటి ప్లాన్ కూడాను అక్కడ ఏమాత్రం ఫలించేటట్టుగా కనబడతలేదు. మరోవైపు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తుంది కూడాను వీటి మీద తీర్పు వచ్చే సమయానికి మొత్తం విలీనం ప్రాసెస్ కంప్లీట్ చేసేసేయాలన్నది congress party ప్లాన్. మొత్తం మీద చూస్తే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఎత్తులను చిత్తు చేసేందుకు congress party కంకణం కట్టుకుందని చెప్పేసి చెప్పొచ్చు. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ చేసినటువంటి అవినీతి అక్రమాలే ఇప్పుడు congress పార్టీకి ప్రచార అస్త్రాలుగా మారిపోతున్నాయి.